Hi, hello, welcome back to Kiran Manasa channel. ఈ రోజు మనం ఫంక్షన్ కి వచ్చేసినాం. ఏం ఫంక్షన్ అంటే బర్త్డే పార్టీకి వచ్చేసినాం. చెప్పు వైనిక, ఎక్కడికి వచ్చినాం?
బర్త్డే పార్టీకి అయితే వచ్చినాం మేమైతే.
ఎవరి బర్త్డే? ఎవరి బర్త్డే? ఎవరి బర్త్డే?
ఎవరి బర్త్డే అంటే
చెప్పు, ఎవరి బర్త్డే?
మా పేరేంటి? మా పేరేంటి?
ఆంటీ వాళ్ళ మన్మరాలు.
ఆంటీ.
సేవ ఆంటీ మన్మరాలు.
సేవ ఆంటీ వాళ్ళ మనమరాల బర్త్డే అయితే.
మీకు డిస్టర్బెన్స్ ఉంటది, వాయిస్ అంటే సాంగ్స్ పెట్టారు కాబట్టి డిస్టర్బెన్స్ ఉంటది అన్నమాట.
అండ్ గైస్, ఇక్కడైతే పాటలు స్టార్ట్ చేసేసారు ఎప్పుడో, అందుకనే పాటలు స్టార్ట్ అవుతాయి, మీకు కూడా డిస్టర్బ్ అవుతుంది.
మీ మమ్మీది
నువ్వు మీదిగోండి మా నాన్నమ్మ.
పిలువు, హాయ్ చెప్పమను. వాళ్ళని చెప్పమను హాయ్.
హాయ్ చెప్పండి గాయస్ అందరూ.
వాళ్ళని చెప్పమను, మీ మమ్మీని చెప్పమను హాయ్.
మమ్మీ, మమ్మీ హాయ్ చెప్పు.
పిలుస్తుంది.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
అదంతా అయిపోయినాక హాయ్ చెప్పానంటే ఏమన్నట్టు.
ఇప్పుడే స్టార్ట్ చేసా. 14 సెకండ్స్ ఏడా
మళ్ళీ మా మాటలను పండి
ఆ సౌండ్ ఎక్కువ ఈరోజు ఇప్పుడైతే మనది బర్త్డేకి వచ్చినాం కాబట్టి కేక్ కటింగ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. కేక్ కటింగ్ అవుతుంది. ఆ పాప ఎవరంటే ఇందాక మనం ఇంతకుముందు వీడియోలో సేవ ఆంటీ చూపించాం కదా, ఆంటీ వాళ్ళ మన్మరాలు అన్నమాట, వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు. మీరు ఇంతకుముందు వీడియో కనుక చూసుంటే మీకు అర్థమవుతుంది. నిల్చో ఇంకా,
కనిపిస్తలేదు.
అందుకే నిల్చోమన్నా. నువ్వు ఎట్లా పొట్టిగా ఉంటావు కదా, నిల్చో
మాత్రం నిల్చుంటేనే కనబడతాను ఎవరైనా ఇస్తారా?
అంతే కదా. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అక్కడ అందరూ ఫోటో వాళ్ళు నిల్చున్నారు, అందుకోసం మేము వెళ్ళట్లేదు. అది అడ్డం ఉంది ఫ్రెండ్స్. సైడ్ జరపమనుకో సంధ్య దాన్ని.
మనం చెప్తే జరిగేస్తారా ఏంటి?
జరుగుతాడు మనం చెప్తే ఎందుకు జరగడు? జరగమనుకో పట్టి.
నువ్వు వెళ్ళి చెప్పొచ్చుగా.
నేను చెప్తే నాకు తెలియదు కదా, నాకన్నా ఎక్కువ నీకే తెలుసు కాబట్టి.
నీకెందుకు తెలియదమ్మా లక్ష్మమ్మ?
నాకు కొంచెమే తెలుసు, నీకు బాగా తెలుసు కదా.
ఇంకా కట్ చేయడం లేదు ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా అని. కేక్ మాత్రం బ్యూటిఫుల్ అసలు, వావ్ అసలు సూపర్ ఉంది.
నా చేయి నొప్పి ఎత్తాను, నేను తీసి పట్టుకోవాలమ్మా.
ఆఫ్ చేయి మళ్ళీ. కటింగ్ చేసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియో తీయమన్నానికి చైన్ వస్తుందట. రోజు మరి నేను ఎట్లా తీసుకుంటున్నా, నా బాధ ఎవరు చెప్పుకోవాలి?
నువ్వు అక్కడ పెట్టేసి తీసుకుంటున్నావు, నువ్వు అక్కడ పెట్టి తీసుకుంటున్నావు. అలా చేపట్టుకుని కేక్ కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
నేను అక్కడేం పెట్టాను. హ్యాపీ బర్త్డే సాంగ్ వాడు.
నువ్వు పాడొచ్చుగా, మీ అంత సింగర్లం కాదు కదా మేము.
నేను సింగర్నా, నువ్వు బాత్రూమ్ సింగరా?
అంత లేదు, మీరు బాత్రూమ్ సింగర్స్, మేము ఆయనతో కూడా కాదు.
చూపించు, నా కోడల్ని చూపించట్లేదు నువ్వు. Happy birthday to you, happy birthday to you. పాడు. బర్త్డేకి వచ్చి బర్త్డే సాంగ్ పాడవా?
నాకు బర్త్డే సాంగ్స్ రావమ్మా.
వాళ్ళే వేసుకున్నారులే, మనం ఎట్లా వాడమని వాళ్ళే వేసుకున్నారు ఫ్రెండ్స్. మనం వాడట్లే కానీ వాళ్ళే వేసుకున్నారు ఫ్రెండ్స్. అట్లా ఉంటుంది మళ్ళీ మనతో.
స్టేజ్ మీదకి వెళ్ళిపోయాను.
కేక్ కట్ చేస్తారు ఫ్రెండ్స్ చూడండి.
Happy birthday to you Jasmitha Reddy.
అంటే ఆ సౌండ్కి పాపం భయపడ్డది, ముందే ఆమె ఏడుస్తుంది, ఇంకా సౌండ్కి ఇంకా అంతే సంగతి. అయ్యో ఏడుస్తుంది ఆమె. Happy birthday happy
Okay friends, ఇప్పుడైతే కేక్ కట్ చేశారు. Happy birthday Jasmitha Reddy.
పాడు పాట.
నాకు పాట రాదమ్మా, నువ్వు పాడేసేయి, నువ్వు పట్టుకొని పాడేసి.
ఏం పాట?
హ్యాపీ బర్త్డే సాంగ్ పాడు.
సినిమా పాట. సినిమా పాటలు వచ్చాయి, అది రాదు మనకి.
హ్యాపీ బర్త్డే సాంగ్
కనబడుతుందా ఫ్రెండ్స్ మీకు?
నొప్పి పెడుతుందా చెయ్యి? నన్ను అంటీగా చెయ్యి నొప్పి పెడుతుందని నీకు నొప్పి పెడతలేదు ఎప్పుడు?
ఇంట్లో పైన పట్టుకుంటే నొయ్యదా? చైన్ పిల్లవదా?
మరి నన్ను అంటే కదా.
ఓ వీడియో పట్టిగానే అనుకున్నావా?
అబ్బా
ఇప్పుడు కట్ చేస్తారు ఫ్రెండ్స్, గంట నుండి 2 గంటల నుండి వెయిట్ చేస్తుండే, ఇప్పుడు కట్ చేస్తారు కేక్.
Happy birthday to you, happy birthday to you. Voice ఎట్లున్నది తిట్టుకోకండి. ఏం పెడుతుంది లక్ష్మణ్ణి దగ్గర నుంచి పోయి తీయొచ్చు కదా. ఏం పెట్టారు? బ్రాస్లెటా? గోల్డ్ బ్రాస్లెటా? అబ్బా, అయితే నేను కూడా చిన్న పిల్లలు, నాకు కూడా చేస్తారు బర్త్డే. ఫస్ట్ బర్త్డే చేస్తారా? చేస్తారా మీరు?
చేస్తాం.
కానీ మనకు చిన్న చిన్నవి కావద్దు, గోల్డ్ కావాలి. చిన్న చిన్న వద్దు, నాకు కూడా గోల్డ్ కావాలి.
గోల్డ్ ఇప్పుడు చాలా రేటు ఉంది. నువ్వు చిన్నపిల్ల వరకు తీసుకొచ్చి పెడతాను.
నాకు వద్దు, మీకోసం పెద్ద చేసుకుంటా బర్త్డే, నాకు గోల్డ్ కొనియ్యరు.